ప్రభువు దగ్గరికి తీసుకెళ్ళమంది. ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఇక్కడే కూర్చునున్నావు, ఆసనం మీద కళ్ళకి గంతలు కట్టుకున్నావు, జరుగుతున్నదాన్ని గమనించావా? మాయాద్యూతమునందు పాండవులు ఓడిపోయారు. కులకాంత ఇంటి కోడలు ద్రౌపదీదేవిని దుర్యోధనుడు చెరబట్టి వస్త్రాపహరణం చేశాడు. అనంతమైన వస్త్రముల చేత ఆమె రక్షింపబడింది, ఆమె శీలము కాపాడబడింది. నిండు సభలో ఈ ఇంటి కోడలకి అవమానం కొడుకుల వలన జరిగింది. అంతేకాదు, నీ అగ్నిగృహంలో నక్కల యొక్క కూతలు వినపడుతున్నాయి, భయంకరమైనటువంటి దుశ్శకునములు కనపడుతున్నాయి. ఇది వంశ వినాశనాన్ని సూచిస్తోంది. ఇప్పటికైనా జోక్యం చేసుకోకుండా బెల్లం కొట్టిన రాయిలా కూర్చుంటామే, జోక్యం చేసుకుని కొడుకుల్ని మందలించు అంది. తప్ప పుత్ర వ్యామోహంతో నా కొడుకులు కదా, ప్రస్తుతానికి పైచేయితో ఉన్నారు కదా, పాండవులు కదా, అవమానపడుతున్నారు కదా అని ఊరుకున్నది కాదు. ఆమె జోక్యం చేసుకుని, ముందే ఎందుకు జోక్యం చేసుకోలేదు అని మీకు ప్రశ్న రావచ్చు. కానీ ఆమె కన్నుల ముందు జరుగుతున్న సన్నివేశం చకచక చకచక జరిగిపోతుంటే ఆమె కూడా స్థాణువైపోయింది, కన్నులకు గంతలు కట్టుకుని ఉంది, విదురుడి ద్వారా తెలుసుకుంటోంది. ఒక సన్నివేశం తర్వాత ఒక సన్నివేశం జరిగిపోతోంది. కానీ ఉత్తర క్షణం స్పందించి ఆమె వెంటనే జోక్యం చేసుకుని ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడి, వెంటనే ఆ ధృతరాష్ట్రుడు లేచి దుర్యోధనాదులను నిగ్రహించి కోడలైన ద్రౌపదీదేవిని పిలిచి, అమ్మా, జరిగిన అవమానానికి సిగ్గుపడుతున్నాను, కులకాంతవి, ఎంత పొరపాటు జరిగిందమ్మా, నేను నీకు కలిగిన బాధ తీర్చాలి, వరాలు కోరుకోమంటే ఆమె ముందు ధర్మరాజు యొక్క దాస్య విముక్తిని, తర్వాత పాండవుల దాస్య విముక్తిని కోరుకుని మళ్ళీ రాజ్యాన్ని సముపార్జించింది. తాము జూదమాడడానికి ముందున్న స్థితిని పునరుద్ధరించింది మహాతల్లి. కాబట్టి అసలు మహాభారతంలో ఒక సన్నివేశం అగ్ని అంటుకుని ఇంటిని తగలబెట్టేయడానికి సిద్ధపడిపోతుంటే, ఇక అది చాలా వికృతమైనటువంటి స్థితి, దారుణమైన స్థితికి వెళ్ళిపోతుంటే Gandhari జోక్యం చేసుకుని ఉండి ఉండకపోతే పరిస్థితి ఏమయ్యేది అన్నది చెప్పడం సాధ్యం కాదు. ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ఆయనని జోక్యం చేసుకోమని ఉత్తర క్షణంలో ఆపింది ఎవరు అంటే Gandhari. ఉత్తర క్షణంలో అంటే ఆమె జోక్యం చేసుకోగలిగినంత తొందరగా అని. కాబట్టి ఆ విషయంలో Gandhari గురించి ఆలోచించినప్పుడు మీకేమనిపిస్తుంది? ఆమె తన పుత్రుల పట్ల పక్షపాత బుద్ధి కలిగినది కాదు, ఆమె ధర్మపక్షపాతి. ఆ కుంతీదేవి బిడ్డలు ధర్మమునందున్నవారు. తన సొంత కోడలు కాకపోవచ్చు, కానీ కుంతి కోడలు తన కోడలు కాకపోదు, తన కోడలే. తన ఇంటి కోడలకి అవమానం జరిగితే ఆమె అంగీకరించలేదు, ఆమె జోక్యం చేసుకుంది. అంటే ఆమెకి పుత్ర వ్యామోహం కన్నా నిజానికి ధర్మ వ్యామోహం ఎక్కువ, ధర్మ పక్షపాతం ఎక్కువ. కానీ ఆమెను కట్టుకున్న భర్త ధృతరాష్ట్రుడికి మాత్రం పైకి ఎన్ని నంగనాచి కబుర్లాడినా యథార్థమునకు తన తమ్ముడి కొడుకులు అంత బాధపడిపోతుంటే చూసి జోక్యం చేసుకోకుండా ఊరుకున్న దుర్మార్గుడు ధృతరాష్ట్రుడు. ఆ ఇంట పుట్టిన పెద్దనాన్న, ఆ ఇంట ఉన్నటువంటి ఇంటి పెద్ద ఇంత దుర్మార్గపు గుణములతో ఉన్నాడు. ఆ ఇంట పుట్టని పిల్ల, ఎక్కడో పుట్టి ఇక్కడకొచ్చిన పిల్ల, ఇంటికి పెద్ద కోడలైన పిల్ల పక్షపాతాలకి అతీతంగా ధర్మమునందు పక్షపాతంతో ఇంటి గౌరవాన్ని నిలబెట్టాలని, కోడలి గౌరవం నిలబడాలని చాలా పశ్చాత్తాపడి బాధపడి వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి జోక్యం చేసుకోమని పరిస్థితిని చక్కదిద్దడంలో కృతకృత్యురాలైంది. అందుకే నిజానికి ధృతరాష్ట్రుడి కన్నా కూడా కోటి రెట్లు గొప్పదిగా Gandhari నిలబడిపోయింది.